హృదయ అంతరంగాన్ని పరిశుద్ధంగా మార్చుకోవాలని దైవజనుడు షాలెంరాజయ్య గారు ఒక వాక్యాన్ని బోధిస్తూ ఒక మాట మాట్లాడారు. ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, బాహ్య సౌందర్యం కంటే అంతరంగ సౌందర్యం చాలా ప్రాముఖ్యం. స్త్రీల గురించి ప్రస్తా ప్రస్తావిస్తూ నీ బాహ్య సౌందర్యం కాదు ముఖ్యం, నీ అంతరంగం చాలా ముఖ్యం. అది అందంగా ఉండాలి, అది అలంకరించబడాలి, అది మృదువుగా ఉండాలి, అది పరిమళ వాసనగా మార్చబడాలి, అది ఎంతో ఆశీర్వాదకరంగా ఉండాలి, అది ఇతరులకు దీవెనకరంగా ఉండాలి, అది పవిత్రమైనదిగా ఉండాలి, అది శుద్ధి కలిగిందిగా ఉండాలి అని ఈ విషయం గురించి ఆయన ప్రస్తావిస్తూ మాట్లాడుతూ, చర్చి బయట ఒకడు మల్లెపూల కొట్టు పెట్టుకున్నాట, గంప. ఆ మల్లెపూల గంప పెట్టుకుంటే పాస్టర్ గారు వచ్చి ఒక మాట అన్నాడట, బాబు ఈ మల్లెపూల గంప ఏడెందుకు పెట్టినావు, అదేదో ఇంకెక్కడైనా పెట్టుకుంటే వాళ్ళు కొనుక్కుంటారు కదా, ఏడ పెట్టుకుంటే ఏడవరు కొంటారు అన్నాడట. ఏదో బఠానీలో లేకపోతే ఇంకేదో ఇంకేదో పెట్టుకుంటే అమ్ముడుపోతుంది, కానీ ఈ మల్లెపూలు చర్చకు వచ్చేటోళ్ళు ఎవరు పెట్టుకోరయ్యా అని అని మరలా అయిపోయేటప్పుడు వెళ్తా అడిగిండట, ఏమన్నా బేరమైందంటే ఒక్కరు కూడా కొనలేదు బాబు, ఎట్ట తెచ్చో మల్లెపూలు అట్నే ఉన్నాయి అన్నట. దానికి ఆ పాస్టర్ గారు అన్నారు కదా, అది బజారోళ్ళు ఆ మల్లెపూలు అంటే బజార్న ఉండే వాళ్ళు పెట్టుకుంటారని ఒక పాప సంబంధమైనటువంటి వ్యక్తుల గురించి ఉద్దేశించి మాట్లాడిన మాట అది. అందరూ పెట్టుకుంటారు అందరు అన్న మాట కదా అది. అది ఎవరినో పాప సంబంధమైన వారి గురించి పెట్టుకోవడం అంటే హృదయంలో ఉన్న అంతరంగంలో ఉన్న పరిశుద్ధతను హెచ్చింపు చేయటానికి ఈ పదాన్ని వాడితే దాన్ని రచ్చ రచ్చ చేసి, ఆహా ఈ మాట అంటాడా, ఆహా ఆ మాట అంటాడా. ఆయన అన్న ఉద్దేశం వేరు, ఆయన చెప్పిన ఉద్దేశం వేరు. ఆయన అంతరంగంలో హృదయ శుద్ధి అధికంగా ఉండాలి, మీరు పూలకిచ్చే విలువ హృదయానికి ఎందుకు ఇవ్వట్లేదు? అదే మీ ప్రేమ వికసిస్తే, అదే మీ ఆత్మీయత వికసిస్తే, అదే మీ అనురాగం వికసిస్తే, అదే పరిమళంగా మార్చబడితే దాని పరిమళం ఎక్కువ పైకి ఇంత తయారై మీలో పనికి మాలినటువంటి హృదయం, మీలో పాప సంబంధమైన తలంపులు, మీలో లోక సంబంధమైన ఆలోచన ఉంటే అది దేనికి ఉపయోగం? ఆ ఉద్దేశాన్ని ఉద్దేశించి ఈ సేవకుడు మాట్లాడి దాన్ని రచ్చ రచ్చ చేసి ఆయన మీద కేసులు పెడతాం, అట్ట చేస్తాం, ఇట్ట చేస్తామని రకరకాల మాటలు.
హృదయం బాగుండాలనే ఒక ఉద్దేశంతో చెప్పిన మాట అది. హృదయ అంతరంగం బాగుండాలని చెప్పిన ఉద్దేశం మాట అది. క్రైస్తవుడు బాహ్యానికి బాగుండటం కాదు, అంతరంగాన్ని బాగుంచుకోవాలి. అంతరంగాన్ని పరిమళ వాసనగా మార్చుకోవాలి. అంతరంగాన్ని సువాసనగా మార్చుకోవాలి. పూలతోటో ఇంకా లోక సంబంధమైనటువంటి అలంకరణలతోటో ఈ అంతరంగాన్ని గొప్ప చేసుకోవటం కాదు. నీ హృదయం పరిమళ వాసనగా మార్చాలి. అది దేవునికి ఇష్టమైనటువంటి వాసనగా మార్చబడాలి. ఈ పరిమళం ఇతరులను దేవుని వైపు త్రిప్పాలి. నీ హృదయంలో ఉన్న మాటను బట్టి నీ దగ్గరికి సమూహంగా తరలి రావాలి. ఒక ఆత్మ సంబంధమైన పరిమళ వాసన రావాలని సేవకుడు చెప్పినటువంటి ఉపదేశం అది. దాన్ని తప్పుగా తీసి చూడండి ఎంత దుర్మార్గంగా చాలామంది మాట్లాడుతున్నారు. అదే వేరే ఒక ఒక గుంపు వారిని ఉద్దేశించి మాట్లాడిన మాట యావత్ సమాజాన్ని ఎట్లా అన్నాడని చెప్పేసి దాన్ని అంతా చేసి ఆగమాగం చేస్తారు. అసలు ఎందు గురించి మాట చెప్పిన అనుకోవచ్చు కదా, లేదు. ఈరోజు పరిస్థితి ఎలా ఉందనంటే, నిన్ను నీ జీవితాన్ని సరి చేసుకో అంటే సరి చేసుకోమన్న వాడిని ఎత్తి చూపేటటువంటి లోకం తయారైంది. ఈరోజు మన జ్ఞానం మన జీవితానికి ఆశీర్వాదకరంగా మార్చబడాలి.